చాలామంది మగవాళ్ళకున్న అపోహ ఏంటంటే మగవాళ్ళు వెళ్ళి కోర్టులో విడాకులు వేసుకుంటే రాదు అని ఒక అపోహ ఉంది. నిజంగానే చట్టంలో అలా ఉందా?
ఫస్ట్ ఏంటంటే మనకు భారతదేశం అనేది ఎప్పుడు కూడా ఏంటంటే మనం చట్టాల కంటే ఎక్కువ మోరల్కి వాల్యూ ఇస్తాం. మనదంతా ఏంటంటే నీతి, నిజాయితీ, మోరల్స్ వీటి మీద నడిచే దేశం మంది ఎక్కువ.
ఓకే.
చట్టాలు అనేటివి గత మనకు ఒక 20 సంవత్సరాల నుంచి మన జీవితాల్లో చట్టాలు అనేటివి స్టార్ట్ అయిపోయినాయి. ఏది పర్సనల్ లాస్ స్టార్ట్ అయినాయి. సో ఇప్పుడు మనకు ఎప్పుడైనా కూడా ఏంటంటే మనకు సమాజంలో వినిపించే మాట ఏంది అంటే డైవర్స్ అనేది మగవాళ్ళు అప్లై చేసుకుంటే రాదు అనేది ఒక ఫస్ట్ పాయింట్. రెండోది డైవర్స్ అనేది ఆడవాళ్ళు ఒప్పుకుంటేనే వస్తుంది అనేది రెండో పాయింట్. ఇది ప్రతి ఒక్కరు మీ దేశంలో చదువుకున్న వ్యక్తి కాడ నుంచి స్టార్ట్ అయ్యి నాకు రెగ్యులర్గా రోజుకు ఒక 100 సార్లు, రోజు నేను పొద్దు నుంచి రాత్రి వరకు 100 సార్లు అంటే ఇది నేను, సార్ మగవాళ్ళు అప్లై చేసుకుంటే డైవర్స్ రాదంట కదా సార్, నా పెళ్ళం ఒప్పుకుంటేనే డైవర్స్ వస్తుంట కదా సార్ అంటుంటారు. ఓకే, డైవోర్స్ అంటే జనరల్గా ఏంది, డైవోర్స్ అంటే ఏంది అంటే ఒక వ్యక్తితోని కలిసి జీవించలేనప్పుడు మనం కోర్టుకు వెళ్ళి ఈ వ్యక్తితో నేను కలిసి జీవించలేను, డైవర్స్ ఇవ్వండి అని చెప్పేది డైవర్స్ అంతే.
ఓకే.
ఆ వ్యక్తి ఆడగాని మగగాని చట్టంలో ఎక్కడ కూడా మీకు ఆడ మొగ అనే పదం ఉపయోగించలే. ఓకే, స్పౌజ్ అనే పదం ఉపయోగించారు. స్పౌజ్ అంటే ఏంది? ఆడ కావచ్చు మొగ కావచ్చు. సో చట్ట ప్రకారము ఆడకి మొగకి తేడా ఏం లేదు, ఇద్దరు both are same, both are equal. మగ వ్యక్తికి కావాలనుకున్నా కూడా డైరెక్ట్ వెళ్ళి డైవర్స్ అప్లై చేసుకోవచ్చు. దానికి ఆడవాళ్ళ పర్మిషను అంటే ఆడవాళ్ళంటే భార్య పర్మిషను, భార్య ఒప్పుకుంటేనే డైవర్స్ వస్తున్నది ఎక్కడ లేదు. ఇక్కడ నీకు అతిపెద్ద జోక్ చెప్తుంది, నీకు ఎంత ఖతర్నాక్ జోక్ అంటే అది. ఈ అందరు ఎవరైతే అడుగుతున్నా చూడు, మగవాళ్ళు అప్లై చేసుకుంటే డైవర్స్ రాదు, ఆడవాళ్ళు ఒప్పుకుంటేనే డైవర్స్ వస్తుందని చెప్తున్న వీళ్ళందరికీ తెలియని విషయం ఏంటంటే భారతదేశంలో అప్లై చేసే డైవర్స్లో 80% of the divorce filed by men.
80%.
80%.
Oh my God.
Practicality ఏమో నీకు 80% of the applications filed by men ఉంటుంది. ఓకే, కోర్టులలో నీకు ఇక్కడికి వస్తేనేమో మనోళ్ళు ఏమంటారు అంటే, సార్ మగోళ్ళు అప్లై చేసుకుంటే డైవర్స్ రాదంట సార్ అంటాడు,
నిజంగానే పెద్ద జోక్ సార్ ఇది.
రాదు సార్ అంటాడు. సో కోర్టులో డైవర్స్ ఆడవాళ్ళు అప్లై చేశారా మగవాళ్ళు అప్లై చేశారా అనేది ఇమ్మెటీరియల్ కోర్టుకి. కోర్టుకి ఏముంటుంది, నువ్వు ఒక అప్లికేషన్ తీసుకొని వచ్చి ఏదైతే రాస్తావు కదా ఆ రాసిన దాన్ని ప్రూవ్ చేసుకున్నావు లేదా చూస్తారు అంతే. ఇంకా వాళ్ళకి నా భార్య వల్ల నేను ఈమెతోని, నా భార్య చేసే ఈ చర్యల వల్ల నేను ఈమెతోని కలిసి ఉండలేను, అని నువ్వు రాస్తావు కదా, వాటిని నిరూపించుకుంటే డైవర్స్ ఇచ్చేస్తాను అంతే.
ఓకే.
అంతే తప్ప ఈ ఆడవాళ్ళు ఒప్పుకుంటేనే, అదైతే నాకు అసలు ఇప్పటికీ కూడా చదువుకున్న వ్యక్తులు కూడా వచ్చేసి సార్ పెళ్ళం ఒప్పుకుంటే డైవర్స్ వస్తుంది సార్ అంటారు.
అవును.
ఇక పెళ్ళం ఒప్పుకుంటేనే డైవర్స్ వచ్చేటట్టు ఉంటే ఇంత వ్యవస్థ ఎందుకు? కోర్టుకు వెళ్ళంగానే ఫస్ట్ జడ్జి అడిగే క్వశ్చన్ ఏముంటుంది, ఏమయ్యా నీ పెళ్ళం ఒప్పుకుందా అంటాడు, అంతే.
అంటే అందరికి
లేదు సార్ ఒప్పుకోలేదంటే ఇటు పో అంటాడు. ఇంకా దానికి అడ్వకేట్ ఎందుకు, ఈ చట్టాలు ఎందుకు, ఈ వాదించడం ఎందుకు, తెల్లవార్లు వాదించుడు చదువుడు ఇదంతా అవసరం లేదు కదా.
అవును.
ఈ లాజిక్ కూడా మిస్ అయిపోతారు మనోళ్ళు.
అంటే అందరికీ బేసిక్‌గా నాకు గూడా ఉండేది కొంచెం. ఎందుకంటే లేడీస్‌కి ఫేవర్ ఏమో ఎక్కువ చట్టాలు.
చట్టాలు ఎప్పుడు కూడా లేడీస్కి ఫేవర్లో రాయలేదు.
హ్మ్.
చాలా స్పష్టంగా, చాలా ఖచ్చితంగా స్పష్టమైన తెలుగులో చెప్తున్నా.
హ్మ్.
వాళ్ళకు కొద్దిగా ప్రివిలేజ్ ఉంది. చట్టాలు లేడీస్ ఫేవర్లో ఏం రాయలే. వాళ్ళు ఏంటంటే మానసికంగా శారీరక పరంగా కొన్ని రకాల ఇబ్బందులు వాళ్ళకు ఉంటాయి కాబట్టి జెంట్స్కు కొద్దిగా కంపారిజన్ చేస్తే ఏంటంటే మంది పితృస్వామ్య కుటుంబం అంటే మన మేల్ డామినేషన్ ఎక్కువ ఉంటుంది మన దగ్గర.
హ్మ్.
మన భారతదేశంలో ఏంటంటే చిన్నప్పటి నుంచి మేల్ డామినేషన్ ఉంటుంది.
అవును.
రెండోది ఇంట్లో పెంచేటప్పుడు కూడా కొద్దిగా నువ్వు మోనీరా అని చెప్పి పెంచుతుంటారు.
అవును.
ఆడపిల్ల నువ్వు ఆడపిల్ల, నువ్వు అటుపోకు ఇటుపోకు అని రిస్ట్రిక్షన్స్ పెంచుతుంటారు. సో అట్లాంటి ఆ రిస్ట్రిక్షన్స్ పెంచిన ఒక అమ్మాయికి మగవాళ్ళకు సమానంగా పెంచాలి అనే ఉద్దేశంతో మగవాళ్ళకంటే ఎక్కువ వాళ్ళకు కొద్దిగా ప్రివిలేజెస్ ఇచ్చారు తప్ప చట్టాలు ఎప్పుడు అందరికీ అసలు మనం మాట్లాడడానికి చేసేదానికి అసలు సంబంధం ఉండదు ఎప్పుడు. ఇప్పుడు మరి భారతదేశంలో చట్టాలన్నీ ఆడవాళ్ళకి అనుకూలంగా ఉంటే మరి ఇప్పటికీ ఇంకా ఆడవాళ్ళ మీద అన్యాయాలు దారుణాలు ఇంకెందుకు జరుగుతున్నాయి చెప్పు మరి?
అవును.
ఈ లాజిక్ కూడా మర్చిపోతారు మనోళ్ళు. నిజంగానే ఆడపిల్లలందరికీ కనుక చట్టాలన్నీ అనుకూలంగా ఉంటే మరి ఇప్పుడు ఇంకా ఎందుకు వాళ్ళ మీద అగత్యాలు జరుగుతున్నాయి? ఇంకా వాళ్ళకి ఏంటంటే సపరేట్ ప్రొవిజన్స్ కొద్దిగా ఎక్కువ ఇచ్చారు అంతే. వాళ్ళని కాపాడుకోవడానికి, వాళ్ళకు వాళ్ళ రైట్స్ని మనం ప్రొటెక్ట్ చేయడానికి వాళ్ళకి ఇచ్చారు తప్ప కోర్టుకి వెళ్తే అందరూ సమానమే, ఆడమగ తేడా ఏముండదు అక్కడ.
హ్మ్. హ్మ్.
కాబట్టి అది ఒక అపోహ మాత్రమే. ఎందుకంటే మనకు లేడీస్కి అన్ని చట్టాలు అనుకూలంగా ఉన్నాయని తిరుగుతుంటారు. వీటన్నిటి బదులు ఏం చెయ్యి, నువ్వు చట్టాల మీద అవగాహన పెంచుకో.
అవును.
ఓకే, చట్టాల మీద అవగాహన పెంచుకున్నావు అనుకో, నీకు అప్పుడు నీకు అర్థమవుతుంది అది. అంతే తప్ప మా పక్కింటోడు చెప్పిండానో ఎదురింటోడు చెప్పిండానో ఎవరో వాళ్ళ సొంత అభిప్రాయం చెప్పిండానో మనలో ఒక అభిప్రాయం ఏర్పాటు చేసుకుంటారు. అర్థమైందా?
హ్మ్.
కాబట్టి ఎప్పుడు కూడా చట్టాలు అనేటివి లేడీస్కి అనుకూలంగా ఎక్కడ రాయబడలే. వాళ్ళకు ప్రివిలేజెస్ మాత్రమే ఇచ్చారు. మనకంటే కొద్దిగా వాళ్ళకు సేఫ్టీ కావాలి, సెక్యూరిటీ కావాలి, కాబట్టి వాళ్ళకు ప్రివిలేజెస్ కొద్దిగా ఎక్కువ మనకంటే ఎక్కువ ఉంటాయి అంతే.
ఓకే.
అంతే తప్ప వాళ్ళకి చట్టాలు అంటే ఎప్పుడు అనుకూలంగా లేవు. కాబట్టి నేను అందరికీ మళ్ళీసారి ఏం చెప్తున్నా అంటే ఏంటంటే, మళ్ళీసారి ఇక ఊక ప్రతిసారి సార్ పెళ్ళం ఒప్పుకుంటేనే డైవర్స్ వస్తుంట కదా సార్ అనే పదం వాడకండి.
హ్మ్.
డైవర్స్ అనేది ఒక వ్యక్తికి సంబంధించింది, ఆడగా కావచ్చు మగ కావచ్చు.
హ్మ్.
ఒక పార్ట్నర్తో కలిసి ఉండలేని పరిస్థితి ఏర్పడుతుంది. దాన్నే మనం డైవర్స్ అంటాం. దాన్ని ఒకప్పుడు ఒక 15 years క్రితం డైవర్స్ అనే పదము, విడాకులు అనే పదం వాడాలంటే కూడా మనకి ఇబ్బంది ఉంటుండే. ఇప్పుడున్న లేటెస్ట్, ఇప్పుడు మనం మాట్లాడటానికి డైవర్స్ అనేది కామన్ అయిపోయింది ఇండియాలో.